Hi friends, welcome to our YouTube channel. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలండి. ఈరోజు మనం శ్రావణ మాసం యొక్క ప్రాముఖ్యత దాని గురించి తెలుసుకుందామండి. ఈ శ్రావణ మాసం అనేది అసలు శ్రావణం అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, ఇది శ్రవణ నక్షత్రంతో వస్తుంది కాబట్టి అందుకని దీనిని శ్రావణ మాసంగా పిలువబడుతుంది అనమాట. ఈ శ్రావణ మాసం అనేది తెలుగు మాసాల్లోకి వచ్చేటప్పటికి ఐదవదండి. అలాగే మన ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా చూసుకుంటే జూలై ఆగస్ట్ మధ్యకాలంలో కూడా వస్తుందండి. ఈ శ్రావణ మాసం అంటే మన ఆడవాళ్ళకి ఎంతో ప్రీతికరం అండి. ఈ శ్రావణ మాసం యొక్క పురాణాల ప్రకారము ఇది సముద్ర మదనం అంటే సముద్ర మదనం సమయంలో ఇదేంటి సముద్రంలో విషం వచ్చినప్పుడు శివుడు అదేంటి ఆ విషాన్ని తాగి లోకాన్ని రక్షించాడనమాట. అది కూడా ఈ శ్రావణ మాసంలోనండి. అదొక చాలా ముఖ్యమైనదండి. అలాగే వామన అవతారం విష్ణుమూర్తి కూడాను ఈ శ్రావణ మాసంలోనే అవతరించారండి ఇది. అందుకని ఈ శ్రావణ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలోనే కృష్ణాష్టమి కూడా వస్తుందండి ఈ శ్రావణ మాసంలో. ఇంకా ఈ శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఆడవాళ్ళు ఏ వరలక్ష్మి శుక్రవారాలని, అలాగే మంగళగౌరి వ్రతాలని, అలాగే శ్రావణ సోమవారాలను కూడాను ఈ శ్రావణ మాసంలో చాలా విశిష్టంగా చేసుకుంటారండి వ్రతాలని అలా. అలాగే ఈ శ్రావణ మాసంలో మరొక పండుగ, ఇంకా చాలా పండుగలు కూడా ఉన్నాయండి. అవి ఏమేమిటి అంటే నాగపంచమి, రక్షాబంధన్, వరలక్ష్మి శుక్రవారాలు, అలాగే కృష్ణాష్టమి. ఇలా ఈ శ్రావణ మాసంలో చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంకా కొన్ని ఇంకా ఇంకా ఏమున్నాయంటే ఈ శ్రావణ మాసంలో శివుడి పూజ అనేది చాలా విశిష్టత కూడా ఉంటుందండి. మామూలుగా మనం ఈ శ్రావణ మాసం అని అనుకుంటే ఆడవాళ్ళము చక్కగా మామూలుగా శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతాలు, మంగళగౌరి వ్రతాలు అని మాత్రమే అనుకుంటాము. అలా అదే కాకోకుండా అండి ఈ శ్రావణ మాసం వచ్చేటప్పటికి చాలా విశిష్టత అండి. ఏంటిదంటే మనం కార్తీక మాసంలో ఎలా అయితే శ్రా ఏంటి కార్తీక సోమవారాలు కానీ ఎట్లయితే పూజ చేసుకుంటామో అండి, అలాగే ఈ శ్రావణ మాసంలో కూడా అండి శివ పూజ అనేది చాలా విశిష్టమైనదండి ఈ శ్రావణ మాసంకి. ఎందుకు శ్రావణ మాసంలో ఏంటి శివుడికి అంత ప్రత్యేకత అని అంటారేమో. ఎందుకు అని అంటే ఈ శ్రావణ మాసంలోనే సముద్ర మదనం అని జరిగినప్పుడు శివుడు అండి అదేంటి విషాన్ని తాగి లోకాన్ని రక్షించాడండి. అందుకని ఈ మాసం అది కూడా ఈ శ్రావణ మాసంలోనే జరగడం వలన లోకరక్షణ కోసం జరిగింది కాబట్టి ఈ శ్రావణ మాసంలోనే జరిగింది కాబట్టి శివుడికి చాలా విశిష్టత ఉందండి. ఎందుకంటే మనము విష్ణుమూర్తి శివుడు ఇద్దరు వేరు కాదు, శివకేశవులు అని అంటాం కదండి. ఆ విభేదం లేకుండా చూడటం కోసమేనండి ఈ శ్రావణ మాసంలోనే శివ పూజ కూడా చేస్తామండి.
అలా అన్నమాట. ఇంకా మామూలుగా వచ్చేటప్పుడు నాగపంచమి. ఈ ఈ నాగపంచమి అనేది మామూలుగా నాగుల చవితి అప్పుడు అలా వస్తూ ఉంటుంది కదా. అలాగే ఈ నాగపంచమి అనేది శ్రావణ మాసంలో రావటం వలన ఈ నాగదేవతకు పూజ చేయడం వలన మన కుటుంబాన్ని రక్షించు అని చెప్పి వేడుకుంటూ ఉంటామండి. అలాగే రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ ఎందుకు అని అని అంటారా? మనకి ఆడపిల్లలు ఉన్న ఉంటారు కదండి, మనకి రక్షణగా ప్రేమ అనురాగాలతో ఉంటారు కాబట్టి మనకి ఏ కష్టం వచ్చినా అన్న లేదా తమ్ముడు మనకు తోడు అనేది ఉంటారు. తల్లిదండ్రుల తర్వాత మనల్ని అంత రక్షణగా చూసేది మన అన్నదమ్ములే కదండి. అందుకని రక్షాబంధన్ కూడా ఈ శ్రావణ మాసంలోనే చేసుకుంటారు. ఇంకొక విశిష్టత ఏంటంటే కృష్ణాష్టమి. ఈ కృష్ణాష్టమి అనేది ఈ కృష్ణుడు కూడాను ఇదేంటి ఈ శ్రావణ మాసంలోనే కృష్ణాష్టమి రోజు అష్టమి రోజు జన్మించాడు కాబట్టి అది కూడా ఈ శ్రావణ మాసంలోనే జరుగుతుంది కాబట్టి చాలా విశిష్టంగా జరుగుతుంది. ఈ కృష్ణాష్టమి అనేది భక్తులు అనేది చాలా భక్తి శ్రద్ధలతోనూ ఆనందంతోనూ చాలా ఉత్సాహంగా అదొక పెద్ద పండుగలాగా జరుపుకుంటారండి. మనకి ఈ కృష్ణాష్టమి రోజు పెద్దవాళ్ళు పిల్లలు అందరూ చాలా చిన్న పిల్లల్లాగా అయిపోయి చాలా అంటే చాలా ఆనందంగా కూడా జరుపుకుంటారండి. ఇంకొక ఇంకేంటంటే ఈ శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి ఈ శ్రావణ మాసంలో ఇది వాతావరణంలో ఇది చక్కగా వర్షాకాలంలో ప్రకృతి యొక్క ఆనందాన్ని చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలోనే వివాహాలని, గృహప్రవేశాలని ఇలా చాలా అనేది అనేక రకమైన పండుగగా ఉంటుంది. ఇక్కడ కుటుంబం సమేతంగా అందరూ ఒక చోటకి చేరి కుటుంబం అంతా సంతోషంగా ఉంటుందండి ఈ శ్రావణ మాసము. అందుకే.